స్టార్ట్. ఎలా అనిపించింది అన్న హరిహర వీరమల్లు ప్రోమో?
ఏ వినాలి.
సరే అన్న.
వీరమల్లు వీరమల్లు మాట వినాలే.
ఆ,
వినకపోతే ఏమవుతుంది?
జగన్ అవుతాడు.
వినాలి, వీరమల్లి మాట వినాలి.
ఎలా ఉంది బ్రో?
అదృష్టం ఏంటంటే హరిహర వీరమల్లులో నేనున్నా, అది నా లక్కీ. చూద్దాం, వచ్చిన తర్వాత చూసి చెప్తా. ఇప్పుడే ఊహాగానాలు చెప్తే.
ఏ క్యారెక్టర్ అన్నా?
ఏదన్నా అది చెప్పకూడదు.
చెప్పొచ్చు కదన్నా కాస్త.
చెప్పకూడదు అన్న. పెళ్లి కాక ముందుకే నేను అన్ని చూస్తా అంటే శోభన నాడు రుచి ఉండదు. అందు గురించి సినిమా చూసిన తర్వాత చెప్తే బాగుంటది.
టీజర్ ఎలా అనిపించింది అన్న?
చెప్పకూడదు అన్న ఇప్పుడు.
టీజర్ టీజర్ గురించి.
నేను చెప్పను. అదొకటే డైలాగ్ చెప్పిన.
సరే, ఏ సినిమాకి వెళ్ళావు?
ఎందుకంటే అది అన్ని ఇప్పుడు అన్నీ చూసినాం అనుకో, ఇప్పుడు పెళ్లి కాముందుకే మా నడుము చూపియంగానే ఇట్ట అనగానే, బొడి చూపియనగానే ఇట్ట అనగానే, ఇంకా అది చూపియాననేది అంటే శోభనం నాడే ఉండదు నీకు. ఏ ఆల్రెడీ చూసింది ఏముంది ఆడ కొత్త ఏముంది అన్నట్టుగా ఉంటది. అందు గురించి నా మాట కూడా కొంత వాల్యూ ఉంది.
సరే.
అందు గురించి నేను చెప్పిందే చేస్తా, చేసేదే చెప్తా. ఈ రోజు ఒక మాట చెప్పేసి రేపు ఇంకొక మాట చెప్పేసి ఎల్లుండి ఇంకో మాట, నీ అట్లా అనుకున్నా ఇట్లా అవుతుందా నాకేం తెలుసా అని నేను తప్పించుకోను. నేను మాట మాట్లాడితే బాండ్ పేపర్ రాసి స్టాంప్ వేసి గుర్తే ఎంత గ్యారంటీ ఉంటుందో నేను మాట్లాడితే అంత గ్యారంటీ ఉంటుంది. అది.